ప్రపంచ వినాశనానికి మనిషి యుద్ధాలను కనిపెట్టాడు. ప్రపంచ వినాశనానికి మనిషి యుద్ధాలను కనిపెట్టాడు. ప్రపంచాన్ని రక్షించడానికి మనిషి ఏం కనిపెట్టాడు? అలవాటుంది నిప్పుకు కాల్చేది, అలవాటుంది నిప్పుకు కాల్చేది, అలవాటుంది నీరుకు ముంచేది, అలవాటుంది నీరుకు ముంచేది, అలవాటుంది మగాడికి చంపేది. డబ్బుతో మనిషిని కొనగలం, మనసును కాదు. గడియారం కొనగలం, సమయాన్ని కాదు. పరుపును కొనగలం, నిద్రను కాదు. నీకు కరోనా వస్తే వారానికి చస్తావు. నీకు హార్ట్ అటాక్ వస్తే గంటకు చస్తావు. నీకు పాము కరిస్తే పది నిమిషాలకు చస్తావు. కానీ నువ్వు ఫైనాన్స్ చేస్తే ప్రతి క్షణం చస్తావు.